Hello friends, ఒకవేళ మీరు మార్నింగ్ టైం వేస్ట్ చేస్తూ ఉంటే మీ లైఫ్ లో సక్సెస్ సాధించడం చాలా కష్టం. ఇవాళ రేపు చాలా మంది స్టైల్గా అరే యార్ నాకు మార్నింగ్ లేవడం ఇష్టం ఉండదు అని గర్వంగా చెప్తూ ఉంటారు. ఒకప్పుడు నేను కూడా మార్నింగ్ లేచిన వాళ్ళకు పెద్ద లాభమేమీ ఉండదు అని అనుకునేవాడిని. నేను కూడా నా పని మొత్తం రాత్రే చేసేవాడిని. ఒకవేళ నేను మార్నింగ్ లెవెన్ కంటే ముందు లేస్తే ఒక జాంబీలాగా ఉండేవాడిని. మార్నింగ్ అయితే నాతో ఏ పని అయ్యేది కాదు. ఒకవేళ నేను పొరపాటున మార్నింగ్ లేచినా ఎక్కువసేపు యూట్యూబ్ చూడటంలోనో ఫేస్బుక్ చూడటంలోనో టైం వేస్ట్ చేసేవాడిని. కానీ నేను ఈ బుక్ చదివాక ఇవన్నీ ఆపేశాను. The miracle morning by Hal Elrod. ఈ బుక్ మార్నింగ్లో ఉన్న పవర్ గురించి మూసుకుపోయిన నా కళ్ళు తెరుచుకునేలా చేసింది. ఒకప్పుడు హాల్ ఎల్రాడ్ జీవితంలో చాలా కష్టాలు వచ్చాయి. ఇంతటి ఎక్స్ట్రీమ్ ప్రాబ్లమ్స్ని కూడా ఆయన తన మార్నింగ్ హ్యాబిట్ సహాయంతో ఫేస్ చేశాడు. ఆయన ఈ బుక్లో మనకు ఆరు హ్యాబిట్స్ గురించి చెప్పాడు. ఈ హ్యాబిట్స్ని ఎవరైతే ఫాలో అయ్యారో వారి ఇన్కమ్ పెరిగిపోయింది, వారి రిలేషన్షిప్ మరియు వారి హెల్త్ ఇంప్రూవ్ అయింది. ఇక వారు జనరల్గా చాలా సంతోషంగా ఉంటున్నారు. నేను ఇప్పుడు ఒక ఒక కాంపాస్ లాంటివి. ఇవి మీ మిగతా రోజు మొత్తాన్ని గైడ్ చేస్తాయి. ఒకవేళ మీరు ఈ హ్యాబిట్స్ని రోజు ప్రారంభంలోనే చేస్తే మీరు రోజు మొత్తంలో చేయలేనన్ని విషయాలు జనం లేవకముందే మీరు అచీవ్ చేయగలుగుతారు. ఎక్కువ సక్సెస్ఫుల్ వ్యక్తులు ఎనిమిది గంటల కంటే ముందే వారు రోజులో చేయాల్సిన పనిలో మ్యాక్సిమం పని చేసేస్తారట. ఈ మార్నింగ్ హ్యాబిట్ సహాయంతో మీరు ఈ ప్రాసెస్ని సింపుల్గా చేయవచ్చు. దీనికోసం ఆథర్ ఒక షార్ట్ ఫామ్ ఇచ్చాడు. దీన్ని సేవర్స్ అంటారు. ఈ పదంలోని ఒక్కొక్క లెటర్ ఒక హ్యాబిట్ని చూపిస్తుంది. వాటినే మీరు చేయాల్సింది. అవేంటో చూద్దాం. S for silence. సైలెన్స్కి బేసిక్ అర్థం ఏమిటంటే మెడిటేషన్ చేయటం. మీ మైండ్ జస్ట్ కొంతసేపటి వరకు ప్రశాంతంగా ఉంచాలి. దీంతో మీ థాట్స్ మరియు ఫీలింగ్స్ పై కంట్రోల్ వస్తుంది. ఇక మీరు మీ మైండ్ని కంట్రోల్ చేయగలిగితే మీరు సక్సెస్ఫుల్ అవటాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఒకవేళ మీరు ఇప్పటి వరకు మెడిటేషన్ చేయకపోతే, బిగినర్ అయి ఉంటే భయపడాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్ విషయం. ఒకచోట కూల్గా కూర్చోండి మరియు ఫైవ్ మినిట్స్ టైమర్ పెట్టండి. తర్వాత మీ శ్వాసపై ఫోకస్ పెట్టండి. బస్, ఎలాంటి ఆలోచనలు మైండ్లోకి రానివ్వకండి. అయినా సరే మీ మైండ్లో చాలా థాట్స్ వస్తాయి, వాటిని రానివ్వండి. అవి వస్తాయి, పోతాయి. ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా కేవలం మీ బ్రీతింగ్ పై ఫోకస్ పెట్టండి. ఒకవేళ స్టార్టింగ్లో ఇది చేయలేకపోతే ఎక్కువగా చిరాకు పడకండి. ఇది మెల్లగా ప్రాక్టీస్తో వస్తుంది. A for affirmations. మీరు జస్ట్ మీ యొక్క ఐడియల్ లైఫ్ గురించి ప్రెజెంట్ టెన్స్లో పేపర్పై రాయాల్సి ఉంటుంది. తర్వాత ఆ విషయాన్ని ఎమోషన్ మరియు ఇంటెంట్తో చదవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఎక్సర్సైజ్ ఎక్కువగా చేయాలి అనుకుంటే I take care of my health and exercise daily అని రాయండి. మీరు మీ లైఫ్లోని అన్ని ఏరియాస్కి సంబంధించి ఒక్కొక్క అఫర్మేషన్ రాయవచ్చు. తర్వాత మెడిటేషన్ చేశాక ఈ అఫర్మేషన్స్ అన్ని చదవండి. V for visualization. Five minutes పాటు మీరు మీ పర్ఫెక్ట్ లైఫ్ గురించి ఆలోచించండి. డీప్ బ్రీత్ తీసుకుని మీరు ఆల్రెడీ ఆ జీవితాన్ని గడుపుతున్నట్లు ఊహించుకోండి. దీంతో ఆ రోజు మొత్తం మీకు మంచి మోటివేషన్ మరియు ఇన్స్పిరేషన్ లభిస్తుంది. ఇది మీ రోజులో ఎదురయ్యే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసే శక్తిని ఇస్తుంది. ఈ ఫర్ ఎక్సర్సైజ్. ఇది చాలా బేసిక్ విషయం. ఉదయాన్నే మీరు మీ బ్లడ్ ఫ్లోని పెంచుకుంటే మీ కాన్సన్ట్రేషన్ ఇంప్రూవ్ అవుతుంది మరియు మీ హెల్త్ కూడా బాగుంటుంది. దీనివల్ల మీరు అలర్ట్ అయిపోతారు. మీ హార్ట్కి బ్లడ్ ఫ్లో బాగా జరగటం వల్ల మీరు చాలా యాక్టివ్గా ఉండగలుగుతారు. దీంతో మీరు మిగతా రోజుని బాగా ఫేస్ చేయగలరు. ఒకవేళ మీ వద్ద ఎక్కువ టైం లేకపోతే ఒక్క నిమిషం పాటు జంపింగ్ జాక్స్ లేక పుషప్స్ లాంటివి చేయండి. Are for reading. మీ బాడీని క్లీన్ చేసుకోవడానికి ఎలాగైతే స్నానం చేస్తారో అలాగే మీ మైండ్ని క్లీన్ చేయడానికి బుక్స్ చదవాలి. ఏదైనా మంచి బుక్ చదివితే మీ మైండ్లోని థాట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. దీనివల్ల రోజంతా ఆలోచించడానికి మీకు మంచి థాట్స్ ఉంటాయి. కాకపోతే న్యూస్ పేపర్ లాంటి స్ట్రెస్ఫుల్ థింగ్స్ చదవకండి. ఏదైనా మంచి బుక్ చదవాలి. ఏదైనా క్లాసిక్ కానీ లేదా ఈ ఛానల్లో నేను చెప్పిన ఏవైనా మంచి బుక్స్ కానీ చదవాలి. తర్వాత వాటి గురించి బాగా ఆలోచించండి. మీరు ఎక్కువసేపు కూడా చదవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఫైవ్ మినిట్స్ చదివితే చాలు. మీరు మార్నింగ్ ఎలాగైతే బ్రష్ చేయటం, స్నానం చేయడం చేస్తారో అలాగే దీన్ని కూడా మార్నింగ్ హ్యాబిట్లా చేసుకోవాలి. S for scribing. Scribing అంటే బేసిక్గా మీ లైఫ్ గురించి ఒక జర్నల్ రాయటం స్టార్ట్ చేయండి. కొంత సమయం స్పెండ్ చేసి జస్ట్ మీరు మీ ఫీలింగ్స్ గురించి రాయండి. మిమ్మల్ని మీరు అనలైజ్ చేసుకోండి మరియు మీ స్ట్రెంగ్త్ అండ్ వీక్నెస్ పై ఫోకస్ చేయండి. నేనైతే రోజులో నేను చేయాల్సిన పనుల గురించి రాస్తాను. దానికోసం ఒక టు do list తయారు చేస్తాను. దీంతో ఆ రోజు మొత్తానికి నాకు ఒక రోడ్ మ్యాప్ లభిస్తుంది. దీంతో నా రోజు యొక్క ప్రయారిటీస్ అన్నీ ఆటోమేటిక్లీ సెట్ అయిపోతాయి. ఇది seven habits of highly effective people being pro యాక్టివ్లో చాలా పెద్ద పార్ట్. ఇక ఈ మిరాకిల్ మార్నింగ్ హ్యాబిట్స్ మిమ్మల్ని ప్రో యాక్టివ్ చేస్తాయి. ఇది మీ లైఫ్లో ఎలాంటి గోల్నైనా అచీవ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఈ హ్యాబిట్స్ని ఎవరైతే ఫాలో అయ్యారో వారి ఇన్కమ్ పెరిగింది, వారి రిలేషన్షిప్ మరియు వారి హెల్త్ ఇంప్రూవ్ అయ్యింది. సో వారి లైఫ్లో వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. నేను పర్సనల్గా చెప్పేది ఏంటంటే దీన్ని నా లైఫ్లో ఇంప్లిమెంట్ చేసినప్పటి నుండి నా లైఫ్ మొత్తం మారిపోయింది. ఈ హ్యాబిట్స్ మార్నింగ్ టీ లేదా కాఫీ తాగటం కంటే పవర్ఫుల్గా ఉంటాయి. సో దీన్ని మీరు మీ లైఫ్లో ఇప్పుడే ఇంప్లిమెంట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మార్నింగ్ హ్యాబిట్స్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే మా కామెంట్ బాక్స్లో తప్పక తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. వాట్సాప్లో, ఫేస్బుక్లో ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అందరితోనూ షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.